Don Media కు స్వాగతం. దేశాభివృద్ధిలో పరిశోధనలే కీలకం. దేశాభివృద్ధిలో పరిశోధనలే కీలకమని, విభిన్న రంగాల్లో నూతన ఆవిష్కరణల రూపకల్పనకు అవి ఎంతగానో దోహదపడతాయని పాట్నాలోని ఐఐటి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగం సహాయ ఆచార్యులు డాక్టర్ జగన్నాథ్ మాలిక్ తెలిపారు. AP NIT incharge director doctor M Pramod Padole ఆధ్వర్యంలో రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి పర్యవేక్షణలో Institute Innovation Council, EC, civil engineering విభాగాలు సంయుక్త ఆధ్వర్యంలో "Challenges and Innovation in Antennas for Wireless Connectivity" అనే అంశంపై గురువారం అవగాహన కార్యక్రమాన్ని ఆన్లైన్లో నిర్వహించారు. ముఖ్య అతిథి జగన్నాథ్ మాలిక్ మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా వైర్లెస్ కనెక్టివిటీ కోసం యాంటీనా, మైక్రోవేవ్స్లో జరుగుతున్న విస్తృత పరిశోధనలు, వాటి ప్రాధాన్యం, ఆయా సాంకేతిక వ్యవస్థలో ఎదురవుతున్న సవాళ్లు, వాటి పరిష్కార మార్గాల గురించి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమానికి కన్వీనర్గా డాక్టర్ జిఆర్కే శాస్త్రి, కోఆర్డినేటర్గా డాక్టర్ ఎస్ యువరాజు వ్యవహరించారు. ఆచార్యులు doctor V Sandeep, doctor P Shankar, doctor Subhani, doctor V Sudarshana దీపతో పాటు 45 మంది విద్యార్థులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.